చంద్రగ్రహణం, సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదో తేదీన భాద్రపద శుక్ల పౌర్ణమి ఆదివారం రోజున రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ గ్రహణం భారతదేశం అంతటా కనిపించును. సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. గ్రహణం ప్రారంభకాలం స్పర్శకాలం రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు. గ్రహణ మధ్యకాలం రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు. గ్రహణ మోక్షకాలం రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు. ఆద్యంతం మొత్తం గ్రహణ పుణ్యకాలం మూడు గంటల ముప్పై నిమిషాలు. ఈ గ్రహణం శతభిష పూర్వభద్ర నక్షత్రముల యందు సంభవించుట వలన శతభిష పూర్వభద్ర నక్షత్ర జాతకులు కుంభరాశి వారు ఈ గ్రహణం చూడరాదు. నిత్య భోజన ప్రత్యబ్దాబ్దికములు పౌర్ణమికి సంబంధించిన ఆప్తికం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల లోపు నిర్వర్తించవలెను. ఈ రోజు రాత్రి భోజనం చేయరాదు. గ్రహణ అనంతరం మరుసటి రోజు.